ప్రపంచంలోనే టాప్ 5 నటులలో ఒకరైన పవన్ కళ్యాణ్ గారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ప్రపంచంలోనే టాప్ 5 నటులలో ఒకరైన గొప్ప నటులు పవన్ కళ్యాణ్ గారు చలీ జ్వరంతో తీవ్రంగా బాధపడుతున్నారని నా దృష్టికి వచ్చింది. నేను కూడా చాలా బాధపడ్డాను. అటువంటి గొప్ప నటుడికి చలీ జ్వరం రావడం అన్నది ఎవరికైనా కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందులోనూ బాలకృష్ణ గారు అసెంబ్లీలో వాళ్ళ అన్నను దూషించినప్పుడు ఈ చలి జ్వరం రావడం అన్నది పూర్తిగా యాదృచ్ఛికమండి. దానికి దీనికి సంబంధమే లేదు. సో పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన హైదరాబాద్ వెళ్ళారని నేను కూడా విన్నాను. ఆయన రెస్ట్ తీసుకొని సత్వరమే కోలుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోలుకొని బయటకు వచ్చేసి వీలైతే వ్యాన్ ఎక్కి మెడరుద్దుతూ చెప్పు చూపిస్తూ, రారా బాలకృష్ణ నా కొడక, పొర్లిచి పొర్లిచి కొడతాన్రా నా కొడక, మీ గొంతు పట్టుకుంటాన్రా, నీ ఇంటికి వస్తాన్రా నా కొడక, నిన్ను ఎగిసెగిసి తంతారా నా కొడక అని చెప్పేసి ఊగిపోయి ఊగిపోయి వాళ్ళ అభిమానుల్ని, మరీ ముఖ్యంగా చిరంజీవి గారి అభిమానుల్ని ఉర్రూతలూగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ ఎప్పుడొస్తాడన్నది నాకు కూడా తెలీదు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, బాలకృష్ణ గారు అలా అన్నప్పుడే పవన్ కళ్యాణ్కి జ్వరం రావడం, అది కూడా చలీ జ్వరం రావడం అన్నది పూర్తిగా యాదృచ్ఛికం, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం కూడా అండి, నేను పవన్ కళ్యాణ్ గారిని గొప్ప నటుడు అనింది సినిమాల్లో మాత్రమే, కేవలం సినిమాల్లో మాత్రమే. ఆ విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ సత్వరమే కోలుకోవాలి. Thank you.